ఈ సంఘ నాయకులకు, సభ్యులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, ఐఏఎస్ అధికారులు, అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, డిపార్ట్మెంట్ అధికారులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటాము. 34 సంవత్సరాల వార్షికోత్సవం చేసుకోవడం అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్లో శక్తివంతమైన అసంఘటిత శక్తులు కొంత మేరకు ఏకతాటి మీదకి వచ్చాయని చెప్పేసి భావించవచ్చు. ఈ సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికీ కూడా కొంత హక్కుల్ని మీరు సాధించుకున్నా, ప్రయోజనాలు పొందినా ఇప్పటికీ కూడా కొన్ని అసంతృప్తులు, అదేవిధంగా అన్యాయాలు మీ ఆర్టీసీలో జరిగినాయి. ఎందువల్లంటే గత 10-15 సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ అనేక మంది కార్మికులు మమ్మల్ని కూడా, అంటే ST employees association of all ఇండియాకి నేను నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా SC ST officers and employees జేఏసీకి secretary జనరల్గా ఉన్నాను. వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో గ్రూప్ 1 కేడర్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో ఆర్టీసీ సంబంధించిన ఎంప్లాయీస్, కార్మికులు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు సంబంధిత ఉన్నతాధికారులతో కూడా మేము ఫోన్లో మాట్లాడడం, అదేవిధంగా ప్రత్యక్షంగా కూడా వారిని కలవడం జరిగింది. అనేక సందర్భాల్లో న్యాయం జరిగినప్పటికీ కూడా న్యాయం అనేది అంటే అన్యాయం ఎవరైతే మాకు వ్యతిరేకులు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ వ్యతిరేకులు ఉన్నారో, మాకు జరిగే అన్యాయం న్యాయం ఏదైతే ఉందో అది ఒక న్యాయంగా పరిగణించకుండా ఈ ఎస్సీ ఎస్టీకి ఏదో ఫేవర్ చేసినట్లుగా అనేక సందర్భాలు కనిపిస్తూ ఉంది. ఇది చట్టబద్ధంగా వ్యతిరేకం. మాకున్న హక్కుల్ని, మాకున్న అవకాశాలని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల మీద ఉంది. ఇదే సందర్భంలో అనేక సార్లు అధికారులు మాకు న్యాయం చేస్తున్నారు. ఆ సందర్భాన్ని బట్టి మిమ్మల్ని మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ వర్గానికి అన్యాయం జరగకూడదని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈ యొక్క ఆర్టీసీ ప్రగతికి, అభ్యున్నతికి ఎస్సీ ఎస్టీల యొక్క కృషి ఎంతో ఉందని మీకు తెలుసు. కాబట్టి ఈ ఉద్యోగులు, సిబ్బంది, కార్మికులు సంతోషంగా పనిచేసినట్లయితే ఈ ఆర్టీసీ సంస్థ ఇంకా లాభాల్లోకి వెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రియమైన మిత్రులారా, ఉద్యోగులారా, సిబ్బందులారా, కార్మికులారా, మనం కూడా పై అధికారులకి వారి యొక్క నియమ నిబంధనలకి, వారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా అందరం కూడా, అంటే ఇప్పటికే చేస్తున్నాము, కానీ అందరం కూడా కలిసి పనిచేసినట్లయితేనే ఈ యొక్క సంస్థ అభివృద్ధిలోకి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజున ఎస్సీ ఎస్టీలైన మనము ఈ రకంగా ఉన్నామంటే అంబేద్కర్ మహాశయుడు ఎన్నో త్యాగాలు చేయబట్టి, తన నలుగురు బిడ్డల్ని కోల్పోబట్టి, తన రెండో బిడ్డని గంగాధర్ని కోల్పోయినప్పుడు ఆ పార్థివ దేహం పైన ఒక గుడ్డ కప్పడానికి కూడా లేక లేదు. అంటే అంత నిరుపేద స్థితిలో ఆయన ఉన్నారు. అన్ని చదువులు చదువు కూడా. ఎందుకోసం అంటే ఆయన జీవితాన్ని మొత్తం కూడా అణగారిన, అణగదొక్కబడిన వర్గాల కోసం త్యాగం చేశారు. ఈ త్యాగాల పునాదుల మీదే మనం ఉన్నామని చెప్పేసి వారి యొక్క జీవిత చరిత్రని మన జీవితంలో కనీసం ఒక్కసారైనా చదవాల్సి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ఏవి రాజు గారికి, ఇక్కడ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very much.